ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేస్తే పౌలు అన్న ఈ మాటలు ఫలానా సందర్భములో వర్తించవు అనడానికి వీలులేదు. కొన్ని విషయాలు సమకూడి జరుగుచున్నవి సమస్తమును అన్నాడు. అల్పమైన విషయాల నుంచి బ్రహ్మాండమైన వాటి దాకా, మామూలు సంఘటనలు మొదలు ప్రాణాపాయ స్థితుల దాకా అన్నీ ఆయన కృపలో సమకూడి జరుగుతాయి. ప్రియులారా, అన్నీ మన మంచి కోసమే పనిచేస్తాయి. ముందెప్పుడో చేస్తాయని కాదు, గతములో చేశాయని కాదు, ఇప్పుడు కూడా జరుగుతాయి. ఆయన చేసే ప్రతి పనిని కోట్లాది స్వరాలు శ్లాఘిస్తూ ఉంటాయి. నీతి తీర్పులు గంభీరమైనవి. ఆయన శ్రేష్టమైన నిర్ణయాలు నెరవేరుతూ ఉంటే నిలిచి చూస్తున్న దేవదూతలు చేతులు జోడించి, యెహోవా తన మార్గములన్నిటిలో నీతిగలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు అంటూ ప్రశంసిస్తూ ఉంటాయి. ప్రియులారా, అన్ని విషయాలు సమకూడి జరుగుతాయి. అది చాలా ఆశీర్వాదకరమైన కలయిక. ఎన్నెన్నో రంగులు వాటంతటవే కంటి చూపుగా లేకపోయినా వాటిని ఇతర రంగులతో కలిపితే అందాన్నిస్తాయి. వివిధ రకాల సంగీత స్వరాలు, అపస్వరాలు, అపశృతులు కూడా గీతంగా కలిపితే మధుర సంగీతమవుతుంది. ఎన్నెన్నో చక్రాలు, బోల్టులు కలిస్తేనే గాని యంత్రము తయారు కాదు. ఒక దారాన్ని విడిగా తీసుకోండి, ఒక నాదాన్ని, ఒక చక్రాన్ని, ఒక రంగును తీసుకోండి. వాటిలో అందము గాని ఉపయోగము కాని కనబడదు. కానీ వాటిని మిగతా వాటితో కలపండి. స్వరాలను ఇతర స్వరాలతో, ఇనుప వస్తువును ఇతర ఉక్కు పరికరాలతో జోడించండి. ఫలితం ఎంత సౌష్టము నిండి ఉంటుందో చూడండి. విశ్వానికి ఇదే పాఠం. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు తెలియకుండా దాగి ఉన్నవన్నీ ఇక మీదట నీకు తెలుస్తాయి. ఒక విశ్వాసికి వెయ్యి శ్రమలు వస్తే దాంట్లో అతనికి మేలు కలిగించే శ్రమలెన్ని? ఐదు వందల కాదు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లస్ ఒకటి మేలుకే దేవుడు ఉద్దేశిస్తాడు అనే విషయాన్ని మనము మర్చిపోవద్దు. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయినను మనము కొట్టుకొని పోయి ఏదైనా ఒక ద్వీపము మీద పడవలసి యుండునని చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఒకసారి కరేబియన్ సముద్రంలో వెళ్తున్న నావ ఒకటి ప్రమాదకరమైన వాతావరణంలో చాలా ఇబ్బందికి గురి అయింది. ఆ నావను నడుపుతున్న నావికుడు భయపడిపోయినట్లుగానే ఆ నావ వేరే దిక్కునకు వెళ్లడం ప్రారంభించింది. చివరికి అది బండరాయిని గుద్ది పగిలిపోయింది. అందులో గల కొందరు మరణించారు. మరణించిన వారిలో ఒక బోధకుని భార్య కూడా ఉన్నారు. మిగిలిన వారు వాళ్లకు దొరికిన ఆ నావ చెక్క ముక్కలు పట్టుకొని ప్రక్కనే ఉన్న దీవికి చేరుకున్నారు. దానిని చూసిన బోధకుడు జీవితపు అంచులకు చేరుకున్నట్లు కృంగిపోయాడు. ఏమి చేయాలో తెలియక అంగలార్పుతున్న ఆ బోధకుని యొద్దకు ఆ దీవిలో ఉన్న ఒకరు వచ్చి, అయ్యా, దేవునికి వందనములు అన్నారు. ఆ బోధకుడు తన ఏడుపును ఆపుకొని, నేను మీకు తెలుసా అని అడిగారు. అందుకు వారు, అనేక దినముల నుండి మాకు ఒక బోధకుడను పంపించండి అని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థనకు వచ్చిన జవాబే మీరు అని అన్నారు. వేదన యొక్క శిఖరములో ఉండిన సేవకుడు దేవుని యొక్క నడిపింపును చూసి ఆశ్చర్యపోయి దేవుని మహిమపరిచాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క జీవితంలో కూడా జరుగుతున్న ప్రతి తుఫాను వంటి కార్యముల మధ్యలో కూడా దేవుని అద్భుత ఆశ్చర్య కార్యములు జరుగుతాయి. ఈ రాత్రి ఈ లేఖన భాగములో కూడా పౌలు ప్రయాణము చేసిన నావ వాతావరణములో మార్పుల వలన అనేక దినములు సముద్రములో ఉండిపోవుట పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. చివరికి ఆ నావ ఒక దీవికి చేరుకుంది గనక ప్రాణములతో బయటపడ్డారు. వెళ్ళాలి అని బయలుదేరిన స్థలమునకు వెళ్లకుండా చిరునామా తెలియని ఒక స్థలమునకు పౌలు తీసుకొని వెళ్ళబడ్డాడు. అలాగు వెళ్ళిన ఆ దీవిలో పౌలు కొరకు దేవుడు పరిచర్యను సిద్ధపరిచాడు. దేవుని చిత్తాన్ని కేంద్రీకృతము చేసుకున్న వాళ్ళ జీవితంలో ఏమి జరిగిననో అది మేలు కొరకే జరుగుతుంది. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నారు. మీరు దాటి వెళ్ళవలసిన పరిస్థితులు భిన్నముగా ఉండేటప్పుడు జీవితంలో ఏదో పొరపాటు జరుగుతుంది అని తలంచవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు ఈ రాత్రి మీతో కూడా ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకరమైన మార్గములను మీ కొరకు సిద్ధము చేస్తున్నాడు. కాబట్టి మీ జీవితంలో వచ్చే శ్రమ ఏదైనప్పటికీ కూడా ప్రియులారా, కృంగిపోకుండా మేలు కొరకే అని విశ్వాసము కలిగి ఆశతో ఆయన వైపు చూస్తూ మీ జీవితాలను నిరాశ చెందకుండా ముందుకు కొనసాగించండి. అట్టి రీతిగా జయకరమైన జీవితము జీవించులాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృప కలిగిన నామానికే స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ బలమైన వాక్యము ద్వారా మా విశ్వాసాన్ని బలపరిచినందుకే మీకే కృతజ్ఞతా వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎంతో మంది వారి జీవితంలో ఎన్నో కోల్పోయి ఆశించినవి ఎన్నో పొందలేకపోయారు. దేవా, వారున్న దుఃఖస్థితిని బట్టి వారికి మీరే ఈ రాత్రి ఆదరణను కలిగించండి తండ్రి. అయా, ఆశించింది దొరకనప్పుడు అంతా అయిపోయింది అనే అమాయకపు స్థితి నుండి విడిపించండి. క్రీస్తునందు దొరకబోయే ఉన్నతమైన వాటికి విశ్వాసముతో ఎదురు చూసే నిరీక్షణ గల మనసు వారికి అనుగ్రహించండి తండ్రి. ఈ లోకమందు మాకేది శాశ్వతము కాదునైనా మీ ప్రేమ మాకు శాశ్వతం. అయ్యా, తాత్కాలికమైన వాటి నుండి మా మనస్సును త్రిప్పుకొని నిత్యుడగు దేవుడును మాకు నిత్య జీవమునిచ్చు యేసు క్రీస్తు వైపు మా మనస్సును ఉంచే బుద్ధిని జ్ఞానమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం తండ్రి. లోకములో మేమెన్నో కోల్పోవచ్చు, కానీ మీ సహవాసమును కోల్పోకుండా, మీ కృపను నిరర్ధకము చేసుకోకుండా, మీకు నమ్మకస్తులుగా ఉంటూ మెరుచు ఉన్నతమైన వాటి కొరకు ఓపికతో ఎదురుచూసే మనసును మాకు దయచేయమని ఈ రాత్రి నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరికీ క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం.
విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న వ్యవసాయమును ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరిచి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక నిరాశతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యనభ్యసించునగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలు బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతోమంది బిడ్డలు సరి అయిన ఉద్యోగాలు లేక, నివసించడానికి స్థలములు లేక నా తండ్రి ఎంతో కష్టపడుతున్న సమయంలో నా తండ్రి ఆ దూరదేశంలో ఉండి అనేక శ్రమలను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, కావలసిన సమస్తమును బిడ్డలకు సమకూర్చి వారి కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నా తండ్రి. అయా, ఇంకా ఎంతో మందికి మీ పరిచర్యను అందించలాగున బిడ్డల త్రోవలను సరాలము చేసి బిడ్డలను బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దేశముపై యుద్ధము జరుగుచుండగా ఆ దేశాన్ని మీరు జ్ఞాపకము చేసుకొని ఆ దేశము చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు దాడి నుండి బిడ్డలను మీరు సంరక్షించి కాపాడమని నీ పాద సన్నిధిలో వేడుకొనిచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరూ కన్నీటితో మీ వైపు చూస్తుండగా ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడండి నాయన. అయ్యా, మా జీవితంలో అంతా అయిపోయింది, ఇక మేమేమి చేయలేని పరిస్థితిలో ఉన్నామనుకుని నిరాశతో ఉన్నారు నాయన. ఆ బిడ్డలందరినీ రాత్రి ఓదార్చి ధైర్యపరిచి నా తండ్రి కుటుంబాల మధ్య శాంతి సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నా. దేవా, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్న నా తండ్రి, ఈ రాత్రి ఎంతో మంది బిడ్డలు ఆశ కలిగి మీ వైపు చూస్తుండగా వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.